Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఉత్తరాఖండ్లోఈరోజు ఉదయం పెను ప్రమాదం చోటు చేసుకుంది. కొన్ని రోజులుగా ఇక్కడ భారీగా మంచు కురుస్తుండడంతో మంచు చరియలు విరిగిపడ్డాయి. చమోలీ జిల్లాలో మంచు కొండ కుప్పకూలింది. ఈ ఘటనలో యాభై ఏడు మంది కార్మికులు ఆ మంచు కొండ కింద చిక్కుకుపోయారు. అందులో పది మంది కార్మికులను సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. మరో నలభై ఏడు మంది కార్మికుల ఆచూకీ గల్లంతైంది. రంగంలోకి దిగిన రెస్క్యూ సిబ్బంది ముమ్మరంగా సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. చమోలి జిల్లాలోని చమోలి బద్రీనాథ్ జాతీయ రహదారిపై మన గ్రామం వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డు నిర్మాణ కార్మికులు తమ పనిలో నిమగ్నం కాగా ఒక్కసారిగా మంచుకొండ విరిగిపడింది. దీంతో మంచు చిత్రాల కింద కార్మికులంతా చిక్కుకుపోయారు. ప్రమాద సమాచారం తెలియగానే State Disaster Response Force S D R F, National Disaster Response Force N D R F, Chamoli జిల్లా అధికార యంత్రాంగం, Indo Tibetan Border Force I T B P, Border Roads Organisation B R O బృందాలు హుటాహుటిన రంగంలోకి దిగి ప్రమాదంలో చిక్కుకున్న కార్మికులను రక్షించేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నాయి.